Hi everyone, welcome to K K Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో ఆ, మరికొన్ని స్పోకెన్ ప్యాటర్న్స్ చూద్దాం. నేను ఆల్రెడీ ఒక వీడియోలో మనం ఆ, ఎదుటి వ్యక్తుల్ని మనం ఎలా ఇంటర్వ్యూ చేయాలో మనం చూసాం. ఇది పార్ట్ టూ వీడియో కింద మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇందులో మరికొన్ని ఆ, కొత్త కొత్త సెంటెన్సెస్ నేర్చుకోవడం జరుగుతుంది. అవి ఎలాగో చూద్దాం. Let's start. What's your name? మీ పేరేంటి? My name is Raju. నా పేరు రాజు. Where do you live? మీరు ఎక్కడ ఉంటారు? I live in Kakinada. నేను కాకినాడలో ఉంటాను. What do you do? మీరు ఏం ఉద్యోగం చేస్తారు? I work in a bank. నేను బ్యాంక్లో పనిచేస్తాను. What's your name? మీ పేరేంటి? My name is Ramya. నా పేరు రమ్య. Where do you live? మీరు ఎక్కడ ఉంటారు? I live in Tanuku. నేను తణుకులో ఉంటాను. What do you do? మీరు ఏ జాబ్ చేస్తారు? I work in a library. నేను లైబ్రరీలో పనిచేస్తాను. What's your name? మీ పేరేంటి? My name is Rakesh. నా పేరు రాకేష్. Where do you live? మీరు ఎక్కడ ఉంటారు? I live in Tadepalligudem. నేను తాడేపల్లిగూడెంలో ఉంటాను. What do you do? మీరు ఏ జాబ్ చేస్తారు? I work in a supermarket. నేను సూపర్ మార్కెట్లో వర్క్ చేస్తాను. What's your name? మీ పేరేంటి? My name is Lakshmi. Where do you live? మీరు ఎక్కడ ఉంటారు? I live in Amalapuram. నేను అమలాపురంలో ఉంటాను. What do you do? మీరు ఏం చేస్తారు? I work in a grocery shop. నేను కిరాణా షాప్లో వర్క్ చేస్తాను. What's your name? మీ పేరేంటి? My name is Tulasi. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తున్నారు? I live in Kamalapuram. నేను కమలాపురంలో నివసిస్తున్నాను. What do you do? మీరు ఏ ఉద్యోగం చేస్తారు? I work in an office. నేను ఆఫీస్లో పనిచేస్తాను. What is his name? అతని పేరేంటి? His name is Ramesh. అతని పేరు రమేష్. Where does he live? అతను ఎక్కడ నివసిస్తాడు? He lives in Rajahmundry. అతను రాజమండ్రిలో నివసిస్తాడు. What does he do? అతను ఏ ఉద్యోగం చేస్తాడు? He drives a taxi. అతను ట్యాక్సీ నడుపుతాడు.
What are your names? మీ పేర్లేంటి? We are Giri and Nani. మా పేరు Giri and Nani. Where do you live? మీరు ఎక్కడుంటారు? We live in Karnataka. మేము కర్ణాటకలో ఉంటాం. What do you do? మీరు ఏం చేస్తారు? We paint houses. మేము ఇళ్ళకి రంగులు వేస్తాము. What's his name? అతని పేరేంటి? His name is Kumar. అతని పేరు Kumar. Where does he live? అతడు ఎక్కడ నివసిస్తాడు? He lives in Kakinada. అతను కాకినాడలో నివసిస్తాడు. What does he do? అతను ఏ ఉద్యోగం చేస్తాడు? He sells cars. అతను కార్లు అమ్ముతాడు. What's your name? My name is Mani. Where do you live? మీరు ఎక్కడ ఉంటారు? I live in Vizag. నేను వైజాగ్లో ఉంటాను. What do you do? మీరు ఏ ఉద్యోగం చేస్తారు? I play the violin. నేను వయలిన్ వాయిస్తాను. What's her name? ఆమె పేరేంటి? Her name is Ramya. ఆమె పేరు Ramya. Where does she live? ఆమె ఎక్కడ నివసిస్తుంది? She lives in Hyderabad. ఆమె హైదరాబాద్లో నివసిస్తుంది. What does she do? ఆమె ఏ ఉద్యోగం చేస్తుంది? She cooks in a restaurant. ఆమె రెస్టారెంట్లో వంటలు వండుతుంది. What's your name? మీ పేరేంటి? My name is Srinu. నా పేరు Srinu. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తున్నారు? I live in Konkapalli. నేను కొంకాపల్లిలో నివసిస్తున్నాను. What do you do? మీరు ఏం జాబ్ చేస్తున్నారు? I drive a bus. నేను బస్సు నడుపుతాను. What's your name? మీ పేరేంటి? My name is Kumar. Where do you live? మీరు ఎక్కడ ఉంటారు? I live in Vizag. నేను వైజాగ్లో ఉంటాను. What do you do? మీరు ఏం ఉద్యోగం చేస్తారు? I teach English. నేను ఇంగ్లీష్ బోధిస్తాను. What's her name? ఆమె పేరేంటి? Her name is Pushpa. ఆమె పేరు Pushpa. Where does she live? ఆమె ఎక్కడ నివసిస్తుంది? She lives in Bengaluru. ఆమె బెంగళూరులో నివసిస్తుంది. What does she do? ఆమె ఏం చేస్తుంది? She teaches mathematics. ఆమె మ్యాథమెటిక్స్ బోధిస్తుంది.
Where do Ravi and Rajyalakshmi live? Ravi Rajyalakshmi ఎక్కడ నివసిస్తున్నారు? They live in London. వాళ్ళు లండన్లో నివసిస్తున్నారు. What do they do? వాళ్ళు ఏం చేస్తున్నారు? They work in a bank. వాళ్ళు బ్యాంక్లో పనిచేస్తున్నారు. What's your name? మీ పేరేంటి? My name is Balaji. నా పేరు Balaji. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తున్నారు? I live in Vijayawada. నేను విజయవాడలో నివసిస్తున్నాను. What do you do? మీరు ఏ ఉద్యోగం చేస్తారు? I teach meditation. నేను ధ్యానం బోధిస్తాను. What's his name? అతని పేరేంటి? His name is Prasad. అతని పేరు Prasad. Where does he live? అతను ఎక్కడ నివసిస్తున్నాడు? He lives in Hyderabad. అతను హైదరాబాద్లో నివసిస్తాడు. What does he do? అతను ఏం చేస్తాడు? He drive a taxi. అతను ట్యాక్సీ నడుపుతాడు. What's his name? అతని పేరేంటి? His name is Ganesh. అతని పేరు Ganesh. Where does he live? అతను ఎక్కడ నివసిస్తున్నాడు? He lives in Amalapuram. అతను అమలాపురంలో నివసిస్తున్నాడు. What does he do? అతను ఏం పని చేస్తాడు? He repairs mobiles. అతను మొబైల్ రిపేర్ చేస్తాడు. What's your name? మీ పేరేంటి? My name is Venkat. నా పేరు Venkat. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తారు? I live in Nellore. నేను నెల్లూరులో నివసిస్తాను. What do you do? మీరు ఏం చేస్తారు? I sell slippers. నేను చెప్పులు అమ్ముతాను. What is his name? అతని పేరేంటి? His name is Chinna. అతని పేరు Chinna. Where does he live? అతను ఎక్కడ నివసిస్తున్నాడు? He lives in Tirupati. అతను తిరుపతిలో నివసిస్తాడు. What does he do? అతను ఏ ఉద్యోగం చేస్తాడు? He sells dresses. అతను బట్టలు అమ్ముతాడు.